మేము అనుకుంటే ఎంతో మందిని హత్య చేయగలం, మేము అనుకుంటే ఎంతో మందిని దుర్మార్గంగా దౌర్జన్యంగా దౌర్జన్యం చేయగలం, అది మేము ఆలోచిస్తా ఉన్నామని చెప్పని అంటాడు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏదైనా ఇప్పుడు చేసే ప్రభుత్వంలో లోటుపాట్లు ఉంటే వాటిని బయట పెట్టాలే కానీ, లేదా ఆయన కంటే మెరుగ్గా నేను చేస్తాను చంద్రబాబు నాయుడు గారి కంటే ఈసారి ఇంకా పరిపాలన బాగా చేస్తానని చెప్పాలే కానీ అంతం చేస్తాడంట, హత్యలు చేస్తాడంట. అదే ఒక నాయకుడు చెప్పాల్సిన మాట. మరి అదేవిధంగా అధికారులు బెదిరిస్తున్నారు, మేము అందరి పేర్లు రాసుకుంటున్నాం, మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు సప్త సప్త సముద్రాలు అవతలున్నా కానీ మిమ్మల్ని తీసుకొచ్చి మీ సంగతి చూస్తూ ఉంటారు. ఏమన్నా మంచి మాటలు ఒకసారి మహిళా తల్లులు అందరూ కూడా ఆలోచించండి. ఈ దుర్మార్గమైన పరిపాలనని, ఈ దుష్ట పరిపాలనని మళ్ళీ మనంగా ఇరవై పంతొమ్మిదిలో చేసిన తప్పు కానీ చేసి మళ్ళీ కానీ తెచ్చుకుంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. ఈ రాష్ట్రం దుర్మార్గం దుర్మార్గుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి మీరు అందరూ కూడా మహిళా తల్లులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పని మనం చేస్తా ఉండా. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి శరణ్యం. ఈ రాష్ట్రంలో మరి ప్రజాస్వామ్యం నెలకొల్పాలంటే, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కొనసాగాలంటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి రక్షణ కలగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారిని మనం బలపరచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మేము మనవి చేస్తా ఉండా.
ప్రభుత్వం చేసిన అన్యాయాల గురించి చెప్పారు. ముఖ్యంగా మా నాన్నగారు నెల్లూరులో ఆయన వచ్చి మాట్లాడని మాట్లాడిన విషయం కూడా చెప్పారు. ఆయన ఈ రోజు మాట్లాడడం కాదు, ఆయన అధికారంలోకి వస్తే హత్యలు జరుగుతాయని, దౌర్జన్యాలు జరుగుతాయని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ రోజు నూట యాభై ఒక్క సీట్లు ఉన్న వాళ్ళు పదకొండు సీట్లకు పడ్డారు. ఇంకా కూడా వాళ్ళు ఆ వైఖరి మార్చుకోకుండా అదే దీంట్లో ఇంకా వెళ్తున్నారు. మీరే చూశారు, అక్కడ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని, ఒక మహిళని ఆ పెద్ద ప్రజా వేదికలో వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఒక మహిళను ఎందుకు అలా అన్నారు అని ఒక్క మాట కూడా అనకుండా వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేసుకున్న పరిస్థితులు మనం నెల్లూరులో చూసాం. అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక భారతీరెడ్డి గారిని ఏదో ఒక మాట అన్నాడని మన కార్యకర్త అని తెలిసిన ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని జైలుకు పంపించిన పరిస్థితులు మనందరం కూడా చూసాం. దా నాయకుల మధ్య వ్యత్యాసం ఎలా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు మన మంచి నాయకుడు ఉన్నాడు, మంచి ప్రభుత్వం ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పేదవాళ్ళ కోసమే ఈ రోజు కష్టపడి పనిచేస్తున్నారు. ఇంకా కూడా ఒక్క సంవత్సరం రోజుల్లోనే మనకు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నీ నెరవేర్చారు. అలాగే అభివృద్ధి పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
ప్రతి మండలానికి కూడా రెండు కోట్లు ఇచ్చి ఇవాళ గ్రామీణ ప్రాంతాలన్నింటిలో కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం. టౌన్ లో కూడా మనకు ఒక్కొక్క మున్సిపాలిటీకి రెండు కోట్లు శాంక్షన్ చేశారు. ఇవన్నీ కూడా మనకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అన్ని చోట్ల కూడా మనం సీసీ రోడ్లు వేసుకున్నాం. కరెంటు సమస్య తీర్చుకుంటున్నాం. ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. ఈ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. అలాగే ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఆన్లైన్ లో అప్లై చేసాం. శాంక్షన్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం చేసుకున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పాలన ముందుకెళ్తుంది. ప్రజలందరూ కూడా ఆయన పాలనా దక్షత కూడా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఆశీర్వదించండి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా మన కూటమి ప్రభుత్వ నాయకుల్ని ముందుకు తీసుకెళ్తే రాష్ట్రం బాగుంటది. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎప్పుడు ఎలాంటి అభివృద్ధి లేదు. ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే మనం చాలా అభివృద్ధి చూసాం. ఇంకా నాలుగు సంవత్సరాల్లో మీ అందరి కోసం నాయకులందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం, కష్టపడతాం. ఇంకా నాలుగు సంవత్సరాల్లో మీ అందరికీ కావాల్సిన అభివృద్ధి పనులన్నీ కూడా చేసి పెడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.